Kadapa జిల్లా జమ్మలమడుగు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచిన మరుసటి రోజే పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించారు. ప్రభుత్వాసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్లు, నర్సులు, వార్డులలో పనిచేస్తున్నటువంటి సిబ్బందితో ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆసుపత్రిలో సూపరింటెండెంట్ రఫీక్ పాషాతో మాట్లాడుతూ ఆసుపత్రిలోని సమస్యలను, వసతుల గురించి ఆరా తీశారు. సిబ్బందికి ఉన్న సమస్యలు ఆయన అడిగి తెలుసుకున్నారు. అత్యవసరంగా ఉన్న సమస్యలు ఏవైనా ఉన్నాయా అని తెలుసుకుని వాటిని వెంటనే పరిష్కరించాలని సిబ్బందికి సూచించారు. అదేవిధంగా వాటికి అయ్యే ఖర్చును ట్రస్ట్ ద్వారా 5 లక్షల రూపాయలు త్వరితగతిన ఎమర్జెన్సీగా కావాల్సిన పనులను చేయించాలని ఆయన డాక్టర్ రఫీక్ పాషా గారికి సూచించారు. అందులో భాగంగానే TDP incharge Bhupesh Reddy Devagudi Shankar Reddy and Subbiramireddy trust ద్వారా 50 కుర్చీలు, 50 స్టూళ్లు, 50 దుప్పట్లు స్వయానా భూపేష్ సుబ్బిరామిరెడ్డి గారి చేతుల మీదుగా ఆసుపత్రి సూపరింటెండెంట్ రఫీక్ పాషా గారికి అందించడం జరిగింది. ఇదంతా గమనిస్తున్న ప్రభుత్వాసుపత్రికి వచ్చిన చుట్టుపక్కల ప్రజలు జమ్మలమడుగు ప్రభుత్వాసుపత్రికి మంచి రోజులు వచ్చాయని చెప్పుకుంటున్నారు.